పాపీ స్త్రీ, నీ దుష్కర్మల వల్ల నేను నీ ఇంటి నుంచి వెళుతున్నాను. మీకు తెలుసా, కొన్ని ఇళ్ళు అలాంటివి ఉంటాయి, అక్కడ మా లక్ష్మి ఎప్పుడూ ప్రవేశించదు. అవును, కొన్ని చిన్న చిన్న తప్పులు అలాంటివి ఉంటాయి, అవి లక్ష్మీదేవిని ఇంటి నుంచి దూరం చేస్తాయి. మరి ఆమె ఇల్లు విడిచి వెళ్ళిపోతే అక్కడ దుఃఖం, నొప్పి మరియు దారిద్ర్యం యొక్క నీడ నివసిస్తుంది. ఈరోజు మనం తెలుసుకుందాం ఏ ఏ పనులు మా లక్ష్మిని కోపగించేస్తాయి మరి ఒక స్త్రీ యొక్క కర్మలు ఇంట్లో సుఖముంటుందా లేక పేదరికమని నిర్ణయిస్తాయి. అతి పురాతన కాలం గురించి మాట్లాడుతున్నాం. ఒక చిన్న గ్రామంలో కొన్ని ఇళ్లు మాత్రమే ఉండేవి. నాలుగు వైపులా పొలాలు, మట్టి రోడ్లు మరియు మట్టి వాసన. గ్రామం మధ్యలో సేఠ్ రామ్దయాల్ ఇల్లు ఉండేది. రామ్దయాల్ ఏదో పెద్ద జమీందారు కాదు, కాని కష్టపడి పనిచేసే మరియు నిజాయితీ గల వ్యక్తి. గ్రామంలో అందరూ అతన్ని గౌరవంగా సేఠ్జీ అని పిలిచేవారు. అతనికి ధాన్యం యొక్క చిన్న వ్యాపారముండేది. అది నెమ్మదిగా పురోగమిస్తోంది. ఉదయం సూర్యుడు ఉదయించగానే అతను పనికి బయలుదేరేవాడు మరియు సాయంత్రం అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చేవాడు. అప్పుడు అతని భార్య సుశీలమ్మ తలుపు వద్ద చిరునవ్వుతో స్వాగతం పలికేది. సుశీలమ్మ చాలా శాంతమైన మరియు సంయమం గల స్త్రీ. ముఖంపై ఎల్లప్పుడూ సాదగా కనిపించేది. నుదిటిపై చిన్న బొట్టు, శారీ పల్లు తలపై. ఆమె నమ్మేది ఇంటి నిజమైన అందం బంగారం వెండి నుంచి కాదు, శుభ్రత మరియు నిజమైన మనసుతో వస్తుందని. ప్రతి ఉదయం సూర్యుడికి ముందు లేచి ఆవరణ ఊడ్చేది, తులసికి నీళ్లు పోసేది మరియు పొయ్య అగ్గిపెట్టేది. ఆమె రోజువారీ రొటీన్ అదే. సాదగా భక్తి, భక్తిలో క్రమశిక్షణ. గ్రామంలో స్త్రీలు తరచూ చెప్పేవారు, సేఠాని ఇంట్లో మా లక్ష్మీ స్వయంగా నివసిస్తుందని. రామ్దయాల్ మరియు సుశీలమ్మ ఒక్క కొడుకు మాత్రమే. అర్జున్ ఇంకా ఇరవై ఏళ్ల యువకుడు, కాని సంస్కారాల్లో పెరిగాడు. అర్జున్ రోజంతా తండ్రి పనిలో సహాయం చేసేవాడు మరియు రాత్రి అమ్మ వద్ద కూర్చొని ఆమె మాటలు వినేవాడు. అతను అమ్మతో చెప్పేవాడు, అమ్మా, మీరు తులసి వద్ద దీపం వెలిగించినప్పుడు ఇల్లు నిజంగా దేవత దిగివచ్చినట్టు అనిపిస్తుంది. సుశీలమ్మ చిరునవ్వు నవ్వి చెప్పేది, కొడుకు, దేవత అక్కడే నివసిస్తుంది ఎక్కడ శుభ్రత మరియు భక్తి ఉంటుందా. కేవలం ఆమెను ఆరాధించే హృదయం కావాలి. సమయం గడిచిపోతోంది. ఇంట్లో అంతా బాగానే సాగుతోంది. కాని దైవం ఆటలు వింతవి. ఒకరోజు సుశీలమ్మకి స్వల్ప జ్వరం వచ్చింది. ఆమె భావించారు, రెండు రోజుల్లో తగ్గిపోతుంది. కాని ఆ జ్వరం రోజురోజుకు పెరిగిపోయింది. ముందు అలసట, తరువాత బలహీనత మరియు నెమ్మదిగా పరిస్థితి అలా అయ్యింది, ఆమె వంటింటి వరకు వెళ్ళలేకపోయారు. రామ్దయాల్ గ్రామ వైద్యుడిని పిలిచాడు. వైద్యుడు నాడి చూసి కొన్ని మూలికలు ఇచ్చాడు, కాని ప్రయోజనం లేదు. రోజురోజుకూ సుశీలమ్మ ఆరోగ్యం క్షీణిస్తూ పోయింది. ఇంటి వాతావరణం ముందు నవ్వులు మరియు పూజ ధ్వనులతో నిండి ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంతో చుట్టుముట్టబడింది. రామ్దయాల్ తరచూ రాత్రి ఆవరణలో కూర్చొని ఆలోచిస్తాడు.
ఎందుకు అకస్మాత్తుగా ఇదంతా జరిగింది? ఎక్కడో నా సంపాదనలో తప్పు ఉందా? లేక మనం ఎవరి మనసు బాధపెట్టామా? అతను పైకి ఆకాశం వైపు చూసి మనసులోని మా లక్ష్మీతో చెప్పాడు, మా, ఏదైనా తప్పు జరిగితే క్షమించు. కాని సమాధానంగా కేవలం గాలి సన్నని శబ్దం మాత్రమే వినిపిస్తుంది. అర్జున్ ప్రతిక్షణం అమ్మ వద్ద ఉండేవాడు. ఆమె కోసం కషాయం తయారు చేసేవాడు, తలనొప్పి తగ్గించేవాడు మరియు నెమ్మదిగా అర్థం చేసుకున్నాడు, ఇంటి పునాది అమ్మే అని. అర్జున్ ఒక్క కొడుకు మాత్రమే కాని అతను వివాహం చేసుకోవడానికి ఇంకా సమయముంది. కాని సుశీలమ్మ అనారోగ్యం పాలైనప్పటినుంచి ఇంటి మొత్తం క్రమం మారిపోయింది. ముందు ఎల్లప్పుడూ మెరిసే వంటికి ఇప్పుడు అలా లేదు. శుభ్రతలో నిర్లక్ష్యం వచ్చింది. పూజ కూడా కొన్నిసార్లు జరిగేది, కొన్నిసార్లు కాదు. నెమ్మదిగా ఆ పవిత్రత, ఇంటి గుర్తింపైనది, ఫీకా పడిపోయింది. ఒక రాత్రి సేఠ్ తన భార్య తలవద్ద కూర్చొని ఉన్నాడు. అతను చెప్పాడు, సుశీల, నేను ఆలోచిస్తున్నాను ఇప్పుడు అర్జున్ పెళ్లి చేసేయాలని. సుశీలవ్వ నెమ్మదిగా కళ్ళు తెరిచారు. ఇంత తొందరగా? ఇంకా అతను పిల్లాడే. రామ్దయాల్ చెప్పాడు, ఇప్పుడు అతను పిల్లాడు కాదు, ఇల్లు చూసుకునే సమయం వచ్చింది. మరియు నేను కోరుకుంటున్నాను, నువ్వు ఉన్నంతవరకు కొత్త కోడలిని నీ చేతులతో చూడు. ఇలా చెప్పినాకే అతని స్వరం భారీ అయ్యింది. సుశీలమ్మ కొంచెం ఆలోచించారు. తర్వాత చెప్పారు, నీకు అనిపిస్తే అదే సరైనది అయితే చెయ్యి. మరుసటి రోజు అతను నిర్ణయించాడు తన కొడుకు కోసం సచ్చరిత్ర మరియు సంస్కారవంతమైన అమ్మాయిని వెతికేస్తాడని. ఆమె ఇల్లు మళ్ళీ అలాగే అలంకరిస్తుంది, తన భార్య చేసినట్టు. గ్రామంలో వార్త వ్యాపించింది, సేఠ్ రామ్దయాల్ తన కొడుకు అర్జున్ కోసం కోడలు వెతుకుతున్నాడని. చౌపాలలో కూర్చున్న పెద్దలు, లేక బావి వద్ద మాట్లాడుతున్న స్త్రీలు, అందరి మధ్య ఇదే మాట తిరుగుతోంది. ఎవరో చెప్తారు, సేఠ్జీకి పెద్ద కుటుంబం నుంచి కోడలు కావాలని. మరెవరో సమాధానమిస్తారు, లేదు, అతను సాదగా మరియు సంస్కారాలు ఉన్న ఇంటి అమ్మాయినే ఇష్టపడతాడు. నెమ్మదిగా ఈ మాట మొత్తం ప్రాంతంలో వ్యాపించింది. ప్రతి ఒక్కరూ తెలుసు సేఠ్ రామ్దయాల్ తన కొడుకు గృహస్థ జీవితం ప్రారంభించే సన్నాహాలు చేస్తున్నాడని. సంబంధాల చర్చ మొదలయ్యిందప్పుడు పక్క గ్రామాల నుంచి ప్రజలు సలహాలు ఇవ్వడానికి రాసాగారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి అమ్మాయి ప్రశంస చేసేవారు. సేఠ్ అందరి మాటలు వింటాడు. కాని ప్రతిసారీ అతని మనసులో ఒకే మాట తిరుగుతుంది. అందం లేక ధనవంతులతో ఇల్లు నడవదు. ఇల్లు సంస్కారాలు మరియు సంయమంతో నిర్మించబడుతుంది. అదే సమయంలో అతని పాత పరిచయస్థుడు గోవింద్జీ కలవడానికి వచ్చాడు. అతను చెప్పాడు, సేఠ్జీ, నా బంధువుల ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, పేరు రాధ. సరళమైన సాధారణ ఇల్లు చూసుకునే మరియు పెద్దులను గౌరవించే. నాకు అనిపిస్తుంది ఆమె మీ ఇంటికి తగినది. సేఠ్ చెప్పాడు, సరే, నేను వెళ్ళి చూస్తాను. మరుసటి రోజు ఉదయం అతను ఒంటరిగానే బయలుదేరాడు.
పాతకాలంలో తండ్రులు వెళ్లి అమ్మాయిని చూసేవారు. మధ్యాహ్నం వరకు సేఠ్ ఆ గ్రామానికి చేరుకున్నాడు, ఎక్కడ రాధ ఇల్లు ఉందో. ఇల్లు సాధారణం, ఆవరణ శుభ్రంగా మరియు వాతావరణంలో సాదగా ఉంది. రాధా తండ్రి గౌరవంగా స్వాగతం పలికాడు. మాట్లాడుతున్న సమయంలో రాధ నీళ్లు తెచ్చారు. తల వంచి శాంతంగా మరియు సంస్కారవంతంగా. సేఠ్ మనసులోనే చెప్పుకున్నాడు, ఇదే ఆ అమ్మాయి, ఇందులో ఇల్లు నిర్మించే అవగాహన ఉంది. అదే రోజు సేఠ్ అక్కడే సంబంధం పక్కా చేసి చెప్పాడు, ఇప్పుడు శుభదినం చూడండి, నా కోడలిని త్వరలో ఇంటికి తీసుకొస్తాను. ఇంటికి తిరిగి వచ్చి సుశీలమ్మతో చెప్పాడు, నేను అమ్మాయిని చూశాను. పేరు రాధ. స్వభావం చాలా మంచిది. రూపంలో సాదగా, కళ్లలో గౌరవం కనిపిస్తుంది. సుశీలమ్మ శాంతస్వరంలో చెప్పారు, నీకు మనసుతో సరైనదిగా అనిపిస్తే అదే సరైనది. అమ్మాయి అదే మంచిది, ఇల్లు స్వీకరించేది. సేఠ్ తల ఊపాడు. మనసుకు శాంతి లభించింది. ఇల్లు మళ్లీ నిండుగా అవుతుంది అనిపిస్తుంది. కొద్ది రోజుల్లోనే సంబంధం నిర్ణయమైంది. శుభముహూర్తం చూశారు మరియు రెండు ఇళ్లలో సంతోషం యొక్క అల వ్యాపించింది. సమయం గడిచిపోయింది మరియు వివాహరోజు వచ్చింది. సాదగా కాని పూర్తి ఆచారాలతో వివాహం జరిగింది. రాధ ఇప్పుడు సేఠ్ రామ్దయాల్ ఇంటి కోడలు అయ్యింది. పెళ్లికి కొన్ని వారాలు గడిచాయి. ఇంట్లో కొత్త ఉన్నతి ఉంది. అంతా మళ్లీ జీవంతమైనట్టు అయింది. రాధ ఉదయం త్వరగా లేచి ఆవరణలో నీళ్లు చల్లేది, తులసికి నమస్కారం చేసేది మరియు వంటింట్లో అన్నపూర్ణ భోగం తయారు చేసేది. సుశీలమ్మ ముఖంపై శాంతి ఉండేది. ఆమెకు అనిపించేది, ఇంట్లో మా లక్ష్మీ స్వయంగా వచ్చి నివసించినట్టు. కాని రోజులు గడిచే కొద్దీ రాధ అలవాట్లు మారడం మొదలయ్యాయి. ఆమె ఇప్పుడు ఉదయం ఆలస్యంగా నిద్రపోయేది మరియు కొద్ది రోజుల్లోనే ఆవరణ శుభ్రత సమయం మారిపోయింది. ముందు సూర్యోదయానికి ముందు చీపురు శబ్దం వచ్చేది. ఇప్పుడు సూర్యుడు ఉదయించినా ఆవరణలో చెల్లాచెదురుగా ఆకులు అలాగే పడి ఉండేవి. ఒక ఉదయం సుశీలమ్మ తులసికి నీళ్లు పోయడానికి బయలుదేరారు. అప్పుడు చూశారు, చీపురు మూలలో పడి ఉంది మరియు రాధ ఇంకా లేవలేదు. ఆమె గదిలోకి వెళ్లి నెమ్మదిగా చెప్పారు, రాధా, ఇప్పుడు సూర్యుడు ఆవరణం వరకు వచ్చాను, లే, ఉదయ శుభ శుభ్రత నుంచి మొదలవుతుంది. రాధ నిద్రమత్తులో కళ్ళు తెరచి చెప్పింది, అత్తమ్మ, ఈరోజు చాలా నిద్ర వస్తోంది, కొంచెం మరికొంచెం నిద్రపోనివ్వండి. సుశీలమ్మ చెప్పారు, రాధ ఆలస్యంగా నిద్రపోవడం వల్ల మనసులో సోమరితనం వస్తుంది మరియు మనసు సోమరిగా అయితే లక్ష్మీదేవి కూడా ఇంటి మార్గం మరచిపోతుంది. ఉదయం గాలి మరియు సూర్యకిరణాలు ఇంటి ఆశీర్వాదం, వీటిని అలా కోల్పోకు. రాధ చిరునవ్వు ఇచ్చింది, అత్తమ్మ, నేను రేపటినుంచి జాగ్రత్త తీసుకుంటాను. కాని మరుసటి రోజు అదే జరిగింది. సూర్యుడు ఉదయించాడు. ఆవరణలో నిశ్శబ్దం మరియు తులసి మట్టి ఎండిపోయి ఉండేది.
కొన్ని రోజుల తర్వాత మరొక సంఘటన జరిగింది. రాధ చీపురు ఊడుస్తోంది. అప్పుడు చీపురు తప్పుగా ఆమె కాలుకు తగిలింది. సుశీలమ్మ చూసి వెంటనే పిలిచారు, రాధా, రాధా, చీపురుకు కాలు తగిలించకు. ఇది మా లక్ష్మి యొక్క చిహ్నం.
రాధ నవ్వుతూ చెప్పింది, అరే అత్తమ్మా, ఇది కేవలం చీపురు, తప్పుగా తగిలింది. ఇందులో ఏమి అపశకునం? సుశీలమ్మ చీపురు ఎత్తి గోడ వద్ద పెట్టుతూ చెప్పారు, రాధా, ఇదే తప్పు. మనిషి చిన్న విషయాలను తేలిగ్గా తీసుకుంటే పెద్ద ఆశీర్వాదాలు అతన్నించి రూటు వేస్తాయి. చీపురు కేవలం శుభ్రత సాధనం కాదు, ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదం. ఇది మురికిని దూరం చేస్తుంది. రాధ స్వల్ప స్వరంలో చెప్పింది, అత్తమ్మా, మీరు కూడా ప్రతి విషయాన్ని పూజగా మార్చేస్తారు. సుశీలమ్మ చిరునవ్వు నవ్వారు, కాని కళ్లలో ఆందోళన కనిపించింది. నెమ్మదిగా రాధా దృష్టి ఇంటి శుభ్రత మరియు వంటింటి నుంచి మళ్లడం మొదలైంది. ఒక రాత్రి ఆమె భోజనం తయారుచేసి అలసిపోయి మురికి పాత్రలు పొయ్యవద్దే వదిలి నిద్రపోయింది. అర్ధరాత్రి సుశీలమ్మ నీళ్లు తాగడానికి లేచారు. అప్పుడు చూశారు, వంటింట్లో మురికి పాత్రల గుంపు పేర్చి ఉంది. ఉదయం వారు రాధాతో చెప్పారు, రాధా, వంటింటి అన్నపూర్ణ ఆసనం. అక్కడ మురికి వదలడం సరైనది కాదు. రాత్రి మురికి నుంచి ప్రతికూలత పుట్టుకొస్తుంది. రాధా చెప్పింది, అత్తమ్మ, మీరు కేవలం ఆందోళన చేస్తూనే ఉంటారు. నేను శుభ్రం చేస్తాను ఇప్పుడు. సుశీలమ్మ లోతైన శ్వాస తీసుకుంటూ చెప్పారు, రాధా, సాయంత్రం పని ఉదయం వరకు వాయిదా వేయడం ఆశీర్వాదాన్ని వాయిదా వేయడం. శుభ్ర వంటింటి నుంచే సుఖం మొదలవుతుంది. రాధ ఏమీ చెప్పలేదు, కాని ఆమె ముఖంపై అలసట మరియు అసంతృప్తి స్పష్టంగా కనిపించింది. సాయంత్రం సమయం. సూర్యుడు అస్తమించాడు మరియు ఇంట్లో దీపం వెలిగించే సమయం. అప్పుడు రాధ చీపురు ఎత్తి ఆవరణ ఊడ్చడం మొదలుపెట్టింది. సుశీలమ్మ వెంటనే పిలిచారు, రాధా, సాయంత్రం చీపురు ఊడ్చరు. రాధా, ఈ సమయంలో మా లక్ష్మి ఇంట్లో ప్రవేశిస్తుంది. రాధ ఆగకుండా చెప్పింది, అత్తమ్మ, రోజూ సమయం దొరకనప్పుడు సాయంత్రమే శుభ్రత చెయ్యాలి. దీనివల్ల ఏమి తేడా వస్తుంది? సుశీలమ్మ తలుపు వద్ద నిల్చోని చెప్పారు, తేడా వస్తుంది రాధా. సాయంత్రం చీపురు ఊడ్చడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం బయటకు వెళ్ళిపోతుంది. ఆశీర్వాదం కేవలం సంపాదన నుంచి రాదు, అలవాట్ల నుంచి వస్తుంది. రాధ చీపురు ఒకవైపు పెట్టి చెప్పింది, అత్తమ్మ, నేను మీ గౌరవం చేస్తాను, కాని ఇప్పుడు కాలం మారిపోయింది. ప్రజలు ఈ మాటలు నమ్మరు. సుశీలమ్మ శాంతస్వరంలో చెప్పారు, రాధా, కాలం మారవచ్చు, కాని ఇంటి పునాది కాదు. సంప్రదాయంతో నుడిపడి ఉండేది స్థిరంగా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మరొక సంఘటన జరిగింది. రాధా భోజనం ముగించిన తర్వాత మురికి పాత్రలు పొయ్యిపైన పెట్టింది. సుశీలమ్మ చూసి చెప్పారు, రాధా, పొయ్య అన్నపూర్ణ ఆసనం, అక్కడ మురికి పాత్రలు పెట్టరు. రాధ పైకి చూడకుండా చెప్పింది, అత్తమ్మా, నేను స్థలం లేకపోవడంతో పెట్టాను, తర్వాత కడిగేస్తాను. సుశీలమ్మ చెప్పారు, వంటింట్లో పవిత్రత అతి ముఖ్యం. పొయ్యపై మురికి ఉంటే లక్ష్మీదేవి కృప కూడా తగ్గిపోతుంది.
రాధా చిరునవ్వుతో చెప్పింది, అత్తమ్మ, ప్రతి విషయంలో దేవతను వెతకడం మానేయండి. భోజనం నేను తయారు చేశాను కదా, ఇప్పుడు కొంచెం సమయంలో అంతా శుభ్రమవుతుంది. సుశీలమ్మ ఏ సమాధానం ఇవ్వలేదు. వారి ముఖంపై నిరాశ కనిపించింది. కాని మనసులో ఇంకా ఆశ ఉంది. బహుశా ఒకరోజు రాధ ఈ మాటల అర్థం అర్థం చేసుకుంటుందని. నెమ్మదిగా ఇంటి వాతావరణం మారడం మొదలయింది. ముందు ఉదయం పూజ ఘంటక మోగేది. ఇప్పుడు నిశ్శబ్దం ఉండేది. తులసి వద్ద మట్టి ఎండిపోయి ఉండేది. దీపం ఆరిపోయి ఉండేది. సుశీలమ్మ ఇంకా ప్రతి ఉదయం తులసి ముందు నిల్చోని చెప్పేవారు, హేమ, ఈ ఇంటిపై నీ కృప కాపాడు. నా కోడలికి సరైన అవగాహన ఇవ్వు. కాని ఇంటి కాంతి నెమ్మదిగా తగ్గుతూ పోతోంది. సేఠ్ రామ్దయాల్ ఇప్పుడు ఆందోళనలో ఉండేవాడు. అతనికి అనిపించేది, ఇంట్లో ఏదో అదృశ్య భారం వ్యాపించి ఉందని. ఒకరోజు అతను సుశీలమ్మతో చెప్పాడు, సుశీల, వింత విషయం, ఇప్పుడు పనిలో మనసు పెట్టడం లేదు. ఆశీర్వాదం ఎక్కడో కోల్పోయినట్టు. సుశీలమ్మ నెమ్మదిగా చెప్పింది, ఆశీర్వాదం కోల్పోతుంది. ఇంటి పవిత్రత తగ్గడం మొదలైతే మా లక్ష్మి అక్కడ స్థిరంగా ఉండదు. ఎక్కడ మురికి మరియు నిర్లక్ష్యం నివసిస్తుందో. సేఠ్ లోతైన శ్వాస తీసుకున్నాడు. నువ్వు చెప్పాలనుకుంటున్నావు అని ఆమె ఎప్పుడూ ముందు చెప్పలేదు. కాని ఇద్దరి దృష్టి ఒకే దిశలో, రాధావైపు. రాధా కూడా ఇదంతా చూసేది. కాని ఆమె కనిపించేది ఇది కేవలం సమయం యొక్క దెబ్బ అని. ఒకరోజు సేఠ్ కోపంగా చెప్పాడు, ప్రతి పని తలక్రిందులుగా ఎందుకు జరుగుతోంది? అప్పుడు రాధా చెప్పింది, తండ్రి, ఇదంతా అంధవిశ్వాసం. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. సేఠ్ కళ్ళు పెద్దవయ్యాయి. నువ్వు అర్థం చేసుకోవు కోడలు. ఇంటి స్త్రీలు ఆచారాలు మర్చిపోతే ఇంటి ఆశీర్వాదం మార్గం మర్చిపోతుంది. ఆ రోజు తర్వాత వాతావరణం మరింత భారీ అయ్యింది. ఇంట్లో చిన్న చిన్న వస్తువులు పగిలిపోవడం మొదలయ్యింది. రాధా శ్రద్ధ పెట్టడం మానేసింది. చీపురు మూలలో పడి ఉండేది. వంటింట్లో పాత్రలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేవి కావు. సుశీలమ్మ ఇప్పుడు ఎక్కువగా మౌనంగా ఉండేవారు. వారు ప్రతి సాయంత్రం తులసి వద్ద కూర్చొని మనసులో చెప్పేవారు, హేమ, ఇప్పుడు నువ్వే ఏదైనా చెయ్యు.
ఒక రాత్రి బలమైన గాలివీచింది మరియు ఆవరణలో పెట్టిన దీపం ఆరిపోయింది. అదే క్షణం గోదాం నుంచి వార్త వచ్చింది. సేఠ్జీ, అగ్నిప్రమాదం జరిగింది. సేఠ్ పరిగెత్తాడు, కాని చాలా ఆలస్యమైంది. గోదాము సగం ధాన్యం కాలిపోయింది. గ్రామస్తులు చెప్తారు, ఇలా ముందు ఎప్పుడూ జరగలేదు. రామ్దయాల్ అక్కడే కూర్చున్నాడు. నుదుటిపై చేయి పెట్టుకుని చెప్పాడు, మా లక్ష్మీ నిజంగా ముఖం త్రిప్పేసినట్టు అనిపిస్తుంది. ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో అతని కళ్లల్లో కన్నీళ్లు ఉన్నాయి. ఆ రాత్రి ఇంట్లో ఎవరూ మాట్లాడలేదు. సేఠ్ హృదయంలో మొదటిసారి ఈ భావన కూర్చుంది. ఇప్పుడు ఏమీ మార్చకపోతే ఈ ఇంటి సంతోషాలు ఎప్పటికీ తిరిగిరావు. సేఠ్ కష్టం, పేరు మరియు గౌరవం అంతా ఒకేసారి మునిగిపోయాయి. ఇంటి వాతావరణం కూడా ఇప్పుడు మారిపోయింది. ముందు ప్రతి ఉదయం పూజ ఘంటిక మరియు తులసి సుగంధం ఉండేది. ఇప్పుడు అక్కడ నిశ్శబ్దం.
సేఠ్ రామ్దయాల్ రోజు రాత్రి ఆందోళనల్లో మునిగి ఉండేవాడు. రాత్రి తరచూ వరండాలో కూర్చుని ముద్దాడేవాడు. మా లక్ష్మి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఒక సాయంత్రం సేఠ్ ఇంటికి తిరిగి వచ్చాడు. ముఖం కోపంతో ఎర్రగా ఉంది. అతను ఆవరణలో కూర్చుని ఒక్కసారిగా చెప్పాడు, ఇక చాలు, నేను ఇక భరించలేను ఇదంతా. సుశీలమ్మ ఆశ్చర్యంగా, ఏమైంది జీ? సేఠ్ బిగ్గరగా చెప్పాడు, ఏమి చెప్పను, అంతా ముగిసిపోయింది. కష్టం, గౌరవం, వ్యాపారం అంతా కాలి బూడిదైంది. మరియు నాకు తెలుసు ఇదంతా ఎవరివల్ల జరిగిందో. అతని దృష్టి రాధాపైన స్థిరమైంది. ఆమె సమీపంలో నిలుచుని ఉంది. రాధ ఆశ్చర్యపోయింది. నెమ్మదిగా చెప్పింది, తండ్రి, నావల్ల ఏ తప్పు జరిగింది? నేను ప్రతిరోజూ నా పనులు చేస్తున్నాను. సేఠ్ స్వరం భారీ మరియు వణుకుతూ ఉంది. పని? నువ్వు ఇంటి రూపం మార్చేశావు కోడలు. శుభ్రత లేదు, భక్తి లేదు, ఉదయం దీపం లేదు. స్త్రీ ఇంటి మర్యాద మర్చిపోతే లక్ష్మీదేవి కూడా ఆమె సహవాసం విడిచిపెడుతుంది. నువ్వు ఈ ఇంట్లో వచ్చిన రోజునుంచి ఆశీర్వాదం తగ్గడం మొదలైంది. రాధా కళ్ళు నిండాయి. ఆమె ఏడుస్తూ చెప్పింది, నేను ఎవరి చెవు కోరలేదు తండ్రి. నేను కేవలం నా విధానంలో జీవించే ప్రయత్నం చేశాను. పూజలో ఆలస్యమైతే లేక శుభ్రతలో లోపం ఉంటే అంతా నాశనానికి మూలం నేనేనా? సేఠ్ కోపంతో లేచి చెప్పాడు, అవును, ఎందుకంటే ఇంటి పునాది స్త్రీ కర్మలతో స్థిరంగా ఉంటుంది. ఆమె సడలిపోతే మొత్తం ఇల్లు కూలిపోతుంది. నీవొచ్చిన తర్వాత శాంతి లేదు, ఆశీర్వాదం లేదు. ఇప్పుడు నేను నీకు మరేమీ చెప్పలేను. కేవలం ఇంతే. ఈ ఇంటి నుంచి వెళ్ళు రాధా, వెళ్ళు, మరియు నీ కర్మలపై స్వయంగా ఆలోచించు. రాధా స్తంభించిపోయింది. ఆమె వణకుతూ చెప్పింది, అత్తమ్మా, మీరు ఏమైనా చెప్పండి, నిజంగా నా వల్లే ఇదంతా జరిగిందా? సుశీలమ్మ కళ్లల్లో కన్నీళ్లు ఉన్నాయి, కాని మాటలు రాలేదు. రాధా బుగ్గలపై కన్నీళ్లు జారాయి. సేఠ్ కఠిన స్వరంలో చెప్పాడు, ఇప్పుడు ఈ గడప దాటకు, మనసు మరియు ఇల్లు ఇద్దరూ పవిత్రమయ్యే వరకు. రాధా ఏమీ చెప్పకుండా తలవంచింది. ఆమె నెమ్మదిగా గడప దాటింది. అదే గడప ఎక్కడినుంచి కొన్ని నెలల ముందు ఆమె మొదటి అడుగు వేసిందో. మరియు రాధా ఏమీ చెప్పకుండా, ఏ సామానూ లేకుండా, కన్నీళ్లతో తడిచిన శారీలో ఆ ఇంటి నుంచి బయలుదేరింది. అడుగులు భారీగా ఉన్నాయి, కాని మనసులో ఒక సంకల్పం మండుతోంది. ఇప్పుడు ఆమె మా లక్ష్మీ నుంచి క్షమాపణ కోరుతుంది. దానికోసం తనను తాను నాశనం చేసుకోవాల్సి వచ్చినా. రాత్రి చల్లగా ఉంది. మార్గం ఒంటరిగా. గ్రామం నుంచి బయటకు వస్తూనే దట్టమైన అడవి మొదలైంది. చెట్ల నీడలో చంద్రకిరణాలు కూడా కష్టంగా చేరేవి. ఆమె ఒక పాత బేర్చెట్టు కింద కూర్చుంది. కన్నీళ్లు ఆగడం లేదు, కాని లోపల ఒక వింత దృఢత ఉంది. ఆమె చేతులు జోడించి చెప్పింది, మా, మీరు దర్శనం ఇవ్వని వరకు నేను అన్నం గ్రహించను, నీళ్లు కూడా.
రాత్రి గడిచింది, రోజు ఉదయించింది. ఆకలి శరీరాన్ని విరిచింది. కాని ఆమె మనసు మరింత బలపడింది. మూడవ రోజు సూర్యుడు అస్తమించే సమయంలో నాలుగు వైపులా అకస్మాత్తుగా స్వల్పకాంతి వ్యాపించడం మొదలైంది. రాధా కళ్ళు తెరిచింది. ముందు స్వర్ణిమ కాంతి ఉంది మరియు ఆ కాంతి నుంచి ఒక దివ్యస్వరం వచ్చింది. రాధా వణుకుతూ లేచింది. మా లక్ష్మి, నిజంగా మీరు నా ముందు ఉన్నారా? మా లక్ష్మి చిరునవ్వు నవ్వారు. వారి ముఖం కాంతితో నిండి ఉంది. అవును రాధా, నేను వచ్చాను. నీ ఆహ్వానం నిజమైనది. నీ పశ్చాత్తాపం నన్నిక్కడికి ఆకర్షించింది. కాని చెప్పు, నువ్వు దుఃఖంగా ఎందుకు ఉన్నావు? రాధా నేలపై వంగిపోయింది. కన్నీళ్లతో నిండిన స్వరంలో చెప్పింది. మా, నాకు చాలా తప్పు జరిగింది. నేను మీ సంప్రదాయాలను అలక్ష్యం చేశాను. సాసుజీ మాటలను పాత మాటలుగా భావించాను. మరియు ఇప్పుడు అంతా నాశనానికి మూలం నేనేనా? మా లక్ష్మీ స్వరం మధురంగా కాని గంభీరంగా ఉంది. రాధా, విను, ఏ స్త్రీ ఈ తప్పులు చేస్తే నేను స్వయంగా ఆ ఇంటి నుంచి దూరమవుతాను. తరువాత వారు తమ ప్రకాశవంతమైన అరచేతులు ఎత్తి ఒక్కొక్కటిగా చెప్పారు. మొదటి తప్పు వారు చెప్పారు, ఏ స్త్రీ చీపురుకు కాలు తగిలిస్తే అది మా లక్ష్మి అవమానం. ఎందుకంటే చీపురు శుభ్రత మరియు సమృద్ధి చిహ్నం. రెండవ తప్పు, మురికి పాత్రలు పొయ్యిపై పెట్టబడితే అన్నదేవత అన్నపూర్ణ కోపం వస్తుంది. ఎక్కడ అపవిత్రత ఉంటుందో అక్కడ నేను ప్రవేశించను. మూడవ తప్పు, గడపపై కూర్చుని భోజనం చేస్తే ఆ స్థలం స్వాగతం మరియు ఆశీర్వాదం అశుద్ధమవుతుంది. నేను గడప నుంచి తిరిగి వెళ్తాను. నాలుగవ తప్పు, సాయంత్ర సమయంలో చీపురు ఊరిస్తే అది నా రాక సమయంలో నన్ను ఇంటి నుంచి బయటకు పంపుతుంది. ఐదవ తప్పు, స్త్రీలు ఆలస్యంగా నిద్రలేస్తే మరియు సూర్యుడు ఉదయించిన తర్వాత కూడా ఇల్లు మూసి ఉంచితే సోమరితనం వల్ల ఇంటి శక్తి నాశనమవుతుంది. నేను అలాంటి ఇళ్లలో ఉండను. ఆరవ తప్పు, ఆవరణ శుభ్రత లేకపోతే అక్కడ ప్రతికూలత వ్యాపిస్తుంది మరియు నేను మురికి చూసిన చోట నుంచి తిరిగి వెళ్తాను. ఏడవ తప్పు, మురికి పాత్రలు రాత్రంతా వంటింట్లో పడి ఉంటే అవి అంధకారాన్ని ఆహ్వానిస్తాయి మరియు నేను అలాంటి ఇళ్ల నుంచి వీడ్కోలు పలుకుతాను. ఎనిమిదవ తప్పు, ఎవరి ముందు తలుపును కాలు లేక కొట్టితో కొడితే అది ఇంటి మర్యాదకు గాయం జరుగుతుంది. నేను గౌరవం లేని చోట స్థిరంగా ఉండలేను. తొమ్మిదవ తప్పు, ఇంట్లో గొడవ మరియు కటుత్త ఉంటే నా స్వరూపం శాంతి అక్కడ స్థిరంగా ఉండదు. పదవ తప్పు, మరియు స్త్రీలు తమ పూజ, శుభ్రత మరియు సంయమాన్ని తేలికగా తీసుకుంటే అవి స్వయంగా సుఖద్వారాలు మూసివేసుకుంటాయి. మహాలక్ష్మి స్వరం నెమ్మదిగా అయింది. గుర్తుంచుకో రాధా, నేను ఎల్లప్పుడూ అక్కడే నివసిస్తాను ఎక్కడ శుభ్రత, పూజ మరియు నిజమైన మనసు ఉంటుందో. ఇది ఆచారం కాదు, జీవిత సమతుల్యం. రాధా కళ్లనుంచి కన్నీళ్లు ఆగడం లేదు. ఆమె వణుకుతూ చెప్పింది, మా, ఇప్పుడు అర్థమైంది. ఇంటి ఉన్నతి అలంకరణ నుంచి కాదు, గౌరవం మరియు పవిత్రత నుంచి వస్తుంది. మాలక్ష్మి చిరునవ్వు నవ్వారు. నువ్వు తప్పు ఒప్పుకున్నావు. ఇప్పుడు నీ ఇల్లు మళ్లీ ప్రకాశిస్తుంది. వెళ్ళు రాధా, నీ అత్తవారి ఇంటికి తిరిగి వెళ్ళు. నువ్వు తిరిగి వచ్చిన వెంటనే ఆశీర్వాదం కూడా తిరిగి వస్తుంది. ఇలా చెప్పిన దేవత రూపం నెమ్మదిగా కాంతిలో కలిసిపోయింది. రాధా అక్కడే వంగి ఉంది. చేతులు జోడించి చెప్పింది, మా, నేను మీ వచనం నెరవేరుస్తాను. ఇప్పుడు ఈ జన్మలో మళ్లీ అలాంటి తప్పు చెయ్యను.
తర్వాత ఆమె తల ఎత్తింది. కన్నీళ్లలో చిరునవ్వు ఉంది మరియు అడుగులు గ్రామం వైపు పడ్డాయి. ఆమె గడప దాటగానే సుశీలమ్మ పరుగెత్తుకొచ్చి కన్నీళ్లతో చెప్పారు, రాధా, నువ్వు తిరిగి వచ్చావా? రాధా చెప్పింది, అత్తమ్మా, నేను అంతా అర్థం చేసుకున్నాను. మా లక్ష్మి ఇంట్లో అప్పుడే నివసిస్తుంది, శుభ్రత, పూజ మరియు భక్తి కలిసి ఉంటే. అదే రోజునుంచి ఇంట్లో మళ్లీ ఉన్నతి తిరిగి వచ్చింది. వ్యాపారం స్థిరపడింది మరియు మొత్తం గ్రామంలో చర్చ జరగడం మొదలైంది, సేఠ్జీ ఇంట్లో మా లక్ష్మి మళ్లీ నివసించిందని.